రాష్ట్రపతి గారు, వారి యొక్క భద్రతా సిబ్బంది, అలాగే వారిని ఆహ్వానిస్తూ ఉండేటువంటి అధికారులు ఇత్యాదులు ప్రధానంగా వారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు వైదికంగా అర్చక బృందాలు. వీరందరినీ కూడా మనం ప్రత్యక్ష ప్రసారాల మాధ్యమంగా వీక్షిస్తూ ఉన్నాం. ఈశానాం జగతోస్య వెంకటపతేః విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. సమస్త లోకానికి యజమానురాలు అలమేలు మంగమ్మ, సాక్షాత్తు శ్రీనివాసుని హృదయేశ్వరి, అత్యంత ప్రియురాలు ఆ తల్లి జగన్మాత. స్వామిలో క్షమాగుణాన్ని పెంపొందించేటువంటి కరుణామయి, నిత్యము పద్మాసనంపై కొలువుంటూ సున్నితమైనటువంటి తన చేతుల్లో తామర పూలను ధరించి అలంకారంగా వాటిని అందుకుని తన తత్వం వాటి తత్వం వేరు కాదని నిరూపిస్తూ ఉన్నది. అటువంటి అమ్మవారి సన్నిధానానికి దేశ ప్రథమ పౌరులు రామనాథ కోవింద్ గారు గౌరవనీయులు విచ్చేసి అమ్మవారి సందర్శనం చేసుకుంటూ ఉన్నారు. అమ్మవారికి ఎప్పుడూ కూడా హృదయాన్ని సమర్పించేటువంటి భక్తి భావనా సంభరితులు. తన యొక్క ధర్మపత్ని సమేతంగా ఆలయ మర్యాదను అనుసరించి మామూలుగా కొన్ని కొన్ని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ధర్మపత్నిని ఎడమవైపు పెట్టుకోవటం అనేటువంటి సంప్రదాయం. కానీ పాంచరాత్రి ఆగమ పూజలకు నెలవైనటువంటి తిరుచానూరు క్షేత్రంలో కుడివైపును ఉంచుకోవటం అనేటువంటిది విశిష్టమైనటువంటి సంప్రదాయం. క్షేత్ర మర్యాదను పాటించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఆరాధన చేసేటువంటి వాడి యొక్క హృదయ తాత్పర్యమై ఉండాలి. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాత. ఆ తల్లి స్వామి హృదయంలో దయను పండింపజేస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడు అమ్మవారు విరాజిల్లుతూ ఉండేటువంటి స్థానం అంటే స్వామివారి యొక్క ఎదే. పన్నెండేళ్ళు ఆయన తపమాచరిస్తే ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైనటువంటి చోటు. మరి అటువంటి క్షేత్రానికి రాష్ట్రపతి ఈనాడు విచ్చేసి అమ్మవారి సందర్శనంతో తృప్తులం అవుదాము. తాను తరించడం కాదు, దేశానికి తాను ప్రాతినిధ్యం వహిస్తున్నారు గనక సమస్తమైనటువంటి భారతావని కూడా సంపదలతో తొలతూగాలి అని వారి సంకల్పం. ఎందుకంటే